కాంగ్రెస్ తోటే అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి జరుగుతుందని అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ తెలిపారు. వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యను ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటేనని, వీరు తెలంగాణ అభివృద్ధికి ఏమాత్రం పాటుపడలేదని ఆరోపించారు.
ఈ నెల పదమూడో తారీఖు రోజు జరగబోయే వరంగల్ జిల్లా పార్లమెంట్ ఎలక్షన్లో కడియం కావ్య గారిని చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, అలాగే కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, భారతదేశంలో అధికారం రావాలి కాంగ్రెస్ పార్టీ అంటే మన ఎంపీలు గెలిపించుకోవాలి, మన తెలంగాణ బాగుపడాలంటే పార్లమెంట్లో ఎంపీలను ఎక్కువ శాతం గెలిపించుకోవాలి. కాబట్టి మన వరంగల్ ఎంపీ ఎంపీ గారిని కడియం కావ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. బీజేపీ వాళ్ళు బీజేపీ చాలా రాజకీయం చేస్తుంది, కుల రాజకీయాలు, మత రాజకీయాలను రెచ్చగొడుతూ ప్రజలను మభ్య పెడుతున్నారు. భక్తి అందరికి ఉంటది, రాముడు దేవుడు అందరు ముక్తం, అందరికీ దేవుడే, వాళ్ళొక్కరికి దేవుడు కాదు. వాళ్ళొక్కలే రాముని దండం పెట్టుకుని మొక్కినట్టుగా కాదు. మేమందరం దేవుని రోజు దర్శనం చేసుకున్న వాళ్ళమే, మా అందరూ ఇళ్లలో పూజలు చేసుకున్న వాళ్ళే. గుళ్ళకు ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్తే గుళ్ళలో పోయి దండాలు పెట్టుకుంటలేము మేము. దైవం అందరూ అందరి దైవం దగ్గర అందరూ సమానులే. కాబట్టి బీజేపీ వాళ్ళు దేవుని పేరు చెప్పుకుంటూ మత శిక్షలు పెడుతున్నారు, వాళ్ళ మాటలు నమ్మద్దు. ఈరోజు భారతదేశంలో రాహుల్ గాంధీ పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నూట ముప్పై నాలుగు ఏళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంతో త్యాగం ఉన్నది. నెహ్రూ గారు భారతదేశం కోసం త్యాగం చేసిండ్రు, ఇందిరాగాంధీ గారు త్యాగం చేసిండ్రు, అమరులైన్లు, రాజీవ్ గాంధీ గారు అమరులైన్లు, ఎంతో మంది త్యాగం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద ప్రజలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు త్యాగం చేసింది గుర్తించి భారతదేశంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాలు, మతాలు అందరూ అభివృద్ధి పదంలో నడుస్తారు. బీజేపీ మోడీ గారు ఏంటంటే ఈరోజు రాజ్యాంగాన్నే మారుస్తానంటున్నాడు. రాజ్యాంగాన్ని మార్చడం వల్ల ఎనభై కోట్ల జనాభాకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ రిజర్వేషన్ కోల్పోతాం. ఇలా భారతదేశంలో రాజ్యాంగాన్ని మార్చేంత శక్తి ఎవరిచ్చింది ఆయనకు? మనమే మోడీని ప్రధానమంత్రి చేయడం వల్ల ఇలా అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఇలా రాజ్యాంగం ఉండడం వల్లనే ఇలా ఆయన ఒక మూడు సార్ల గుజరాత్ ముఖ్యమంత్రి కాగలిగిండు, ఎంపీ కాగలిగిండు, దేశ ప్రధాని కాగలిగిండు. అట్లాంటి రిజర్వేషన్లు తొలగించి భారతదేశాన్ని మొత్తం విచ్ఛిన్నం చేస్తున్నా అనే ఆలోచనతో ఉన్నాడు. బీజేపీని నమ్మొద్దు. బీజేపీ పార్టీ చేయబట్టి ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ చాలా ప్రజలు నష్టపోయినారు. బీజేపీ పార్టీని రెండు సార్లు అధికారం ఇవ్వడం వల్లనే ఇవాళ పెట్రోల్ ధర అయితే, డీజిల్ ధర అయితేంది, జిఎస్టీ అంటే చిన్న వ్యాపారులు, సన్నకారు వ్యాపారులు చాలా మంది నష్టపోయినారు. చిన్నోళ్లను కొట్టి పెద్దోళ్ళను పెంచుతున్నాడు. మోడీ అనే వ్యక్తి పారిశ్రామికవేత్తలకు పనిచేస్తున్నాడు. పారిశ్రామికవేత్తల దగ్గర బాండింగ్ డబ్బులు తీసుకొని, బీజేపీ ఫండింగ్ తీసుకొని వాళ్లకు భారతదేశ సంపదనంతా సమకూరుస్తున్నాడు. భారతదేశ ప్రజలను నాశనం చేస్తున్నారు. ఈ రోజు ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టి ఎంతో ఇబ్బందులు పడి బడుగు బలహీన వర్గాలు, పేదలు పేదలకు చాలా ఇబ్బంది ఉన్నది. ఉన్నతమైన వర్గాలు ఎంతో ఎంతో బాగుపడి పనులు చేసుకుంటున్నారు. కానీ పేద ఎయిటీ పర్సెంట్ జనాభా నష్టపోతున్నది బీజేపీ తోటి. కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి, మతంలో చిచ్చులు పెట్టి, ఇలా దేవుని పేరు చెప్పి ఓట్లాడుకుంటున్నారు వాళ్ళు. అందరికీ దేవుడే, మాకు కూడా దేవుడే, కానీ దేవుని పేరు చెప్పి రాజకీయం చేసిన సరైన పద్ధతి కాదు. దేవుని పేరు చెప్పి భారతదేశంలో భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలనేది సరైన పద్ధతి కాదు. అట్లాంటిది మార్చుకోవాలి. రాజ్యాంగం మార్చడం మీ తరం కాదు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వెనుక ఉన్నారు. కాబోయే రాహుల్ గాంధీ, కాబోయే ప్రధాని, భారతదేశానికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలి మనము. ఇలా ప్రతి కులం, మతం, సబ్బండ వర్గాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అంటే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ఇలా భారత కూటమి అందరూ సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా రానున్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నది. మీ అందరూ ప్రజలు సహకరించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీడియా వారికి ధన్యవాదాలు. జక్కుల రవీందర్ యాదవ్, అరవై రెండో డివిజన్ కార్పొరేటర్.